ప్రియ భగవద్బంధువులారా, ఈరోజు మన యొక్క అంశం ఏమిటి అంటే మనలో ఉన్నటువంటి గుణాలు, వాటి యొక్క స్వభావాలు, వాటి వలన మనం ఎటువంటి ప్రభావానికి గురి అవుతున్నాము అనేటటువంటి అంశాన్ని మనం ఈరోజు తెలుసుకోబోతూ ఉన్నాం. అయితే మన యొక్క అంతరంగంలో ప్రకాశిస్తున్నటువంటి పరమాత్ముని యొక్క జ్ఞానాన్ని కప్పి ఆ యొక్క జ్ఞానం మనకు అందకుండా చేస్తున్నటువంటి దుర్గుణాలు మనలో ఎల్లప్పుడూ మనల్ని తప్పుదోవ పట్టిస్తూనే ఉంటాయి. అటువంటి గుణాలను కనుక మనం చూసినట్లయితే కామము, క్రోధము, లోభము, మోహము, మదము, మాత్సర్యము, ఈ ఆరు గుణాలు నిరంతరము మనల్ని జ్ఞానానికి దూరంగా ఉంచి మనల్ని పతనం వైపు నడిపిస్తూ ఉంటాయి. ఆ విధంగా కనుక మనం చూసినట్లయితే కామము అంటే కోరిక కలిగి ఉండడం, కోరికనే కామము అంటారు. అయితే ఈ యొక్క కోరిక హద్దులు మీరి ప్రవర్తించినప్పుడు అది కామవాంఛగా మారి మనల్ని తప్పుదోవ పట్టిస్తూ ఉంటుంది. ఈ యొక్క కామవాంఛ ప్రభావము చేత మానవుని యొక్క పతనము కూడా మొదలవుతూ ఉన్నది. మానవునిలో కామవాంఛ అత్యధికంగా ఉన్నప్పుడు ధర్మం తప్పి ప్రవర్తించడము, ధనాన్ని అన్యాయంగా సంపాదించడము, అక్రమ స్త్రీ సంబంధాన్ని కలిగి ఉండడము, అక్రమంగా దౌర్జన్యంగా ఆక్రమించుకోవడము, అదేవిధంగా అనేక రకాలైనటువంటి వ్యసనాలకు గురి కాబడుతూ ఉంటాడు ఈ యొక్క కామవాంఛ వలన. కనుక ఈ యొక్క కామాన్ని శత్రువుగా భావించి వర్జించాలి. ఇకపోతే క్రోధము. క్రోధము అంటే కోపము, కోపాన్నే క్రోధము అంటారు. అయితే ఈ యొక్క క్రోధం అనేటటువంటిది మనలో ఎందుకు ఉద్భవిస్తుంది అని కనుక మనం చూసినట్లయితే, మనకు ఇష్టం లేనటువంటి పనులు చేసినప్పుడు, మన యొక్క అభిప్రాయాలను వ్యతిరేకించినప్పుడు, మనము అనుకున్నది జరగనప్పుడు, మన యొక్క వ్యక్తిత్వాన్ని విమర్శించినప్పుడు మనలో వ్యక్తమయ్యేటటువంటి గుణమే క్రోధము అంటే కోపము. దీని వలన ఎన్నింటినో మనం కోల్పోతాము గనక దీనిని శత్రువుగా భావించి నిర్మూలించాలి. ఇకపోతే లోభము. లోభము అంటే లోభత్వాన్ని కలిగి ఉండడం. లోభత్వం కలిగి ఉండడము అంటే పిసనారితనాన్ని కలిగి ఉండడం. పిసనారితనము వలన తాను దాచుకున్నటువంటి ధనము, ధాన్యము ఏదైతే ఉంటుందో అది తనకు కానీ తన వారికి కానీ ఆపద వచ్చినప్పుడు ఆదుకోకపోవడాన్నే పిసనారితనము అంటారు. ఆ పిసనారితనాన్ని కలిగి ఉండడమే లోభత్వము అంటారు. అంతేకాకుండా స్వార్థాన్ని కలిగి ఉండడము. స్వార్థము అంటే తనకు దక్కనటువంటిది మరెవ్వరికీ దక్కకూడదు అనేటటువంటి స్వభావ గుణాన్ని కలిగి ఉండడం. అటువంటి స్వభావ గుణాన్ని కలిగి ఉండడం చేత తనకు దక్కనటువంటి దానిని హతమార్చేటటువంటి ప్రయత్నం చేయడం ఏదైతే ఉంటుందో అది లోభత్వానికి సంబంధించినటువంటి గుణము. ఇకపోతే నాది నాది అనేటటువంటిది ఏదైతే ఉంటుందో అదంతా కూడా నాతోనే భూస్థాపితం అవ్వాలి అనేటటువంటి గుణాన్ని కలిగి ఉండడాన్నే లోభము అంటారు. అంతేకాకుండా ఆశ కలిగి ఉండడం, అత్యధికమైనటువంటి ఆశ కలిగి ఉండడం, నాకున్నటువంటి ఆశ నాకే తీరాలి, మరెవరికి తీరకూడదు అనేటటువంటి గుణాన్ని కలిగి ఉండడాన్ని కూడా లోభత్వము అంటారు. కనుక ఇటువంటి గుణాలు మానవుని పతనం వైపు నడిపిస్తాయి గనక ఇటువంటి గుణాన్ని శత్రువుగా భావించి లోభత్వాన్ని నిర్మూలించాలి. మోహము అంటే ఇవి లేకపోతే నేను ఉండలేను, ఈమె లేకపోతే నేను ఉండలేను, ఇతను లేకపోతే నేను ఉండలేను అనేటటువంటి స్వభావాన్ని కలిగి ఉండడాన్ని మోహము అంటారు. అంతేకాకుండా అత్యధికమైనటువంటి అభిమానాన్ని కలిగి ఉండడం, అంతేకాకుండా అత్యధికమైనటువంటి మమకారాన్ని కలిగి ఉండడం, ఇటువంటివన్నీ కూడా మోహ సంబంధమైనటువంటి గుణాలు. వీటి వలన మానవుడు పతనానికి గురి కాబడుతూ ఉన్నాడు. ఎందుకు అంటే ఎప్పుడైతే అత్యధికమైనటువంటి భావాన్ని కలిగి ఉంటాడో ఆ అత్యధికమైనటువంటి భావాన్ని కలిగిన వ్యక్తులు కానీ వస్తువులు కానీ తనకు అనుకూలంగా లేనప్పుడు వ్యసనానికి గురి కాబడుతూ ఉన్నాడు. కనుక ఇటువంటి గుణము శత్రుత్వంగా భావించి ఈ యొక్క మోహత్వాన్ని నిర్మూలించాలి. ఇకపోతే మదము. మదము అంటే మొండిగా ఉండడము, గర్వంగా ఉండడము, నేను కాబట్టే సాధించాను మరెవరికి ఇది సాధ్యము కాదు అని అనుకోవడము, మంచితనాన్ని గుర్తించకపోవడము, అహంకారాన్ని కలిగి ఉండడం, ఇటువంటి గుణాలన్నీ కూడా మద సంబంధమైనటువంటి గుణాలు. వీటి వలన మనిషి పతనానికి గురి అవుతున్నాడు గనక ఇటువంటి మద సంబంధమైనటువంటి గుణాలను నిర్మూలించాలి, అంటే మదాన్ని నిర్మూలించాలి. ఇకపోతే మత్సర్యము. మత్సర్యము అంటే నాకు తీరనటువంటి కోరిక ఎవరికో తీరింది అని ఓర్వలేకపోవడము, అంతేకాకుండా ఎదుటివారి ఎదుగుదలను చూసి ఆ ఎదుగుదలను ఓర్వలేకపోవడము, ఇతరుల పట్ల హేళన భావన కలిగి ఉండడము, అంతేకాకుండా ఎవరు పాడైపోయినా నాకు ఇబ్బంది లేదు, నేనే బాగుండాలి అనేటటువంటి స్వభావాన్ని కలిగి ఉండడం అనేటటువంటిది మత్సర్యానికి సంబంధించిన గుణాలు. కనుక ఇటువంటి గుణాలన్నీ కూడా మానవత్వాన్ని భ్రష్టు పట్టిస్తాయి గనక ఇటువంటి మత్సర్య గుణాన్ని నిర్మూలించాలి. ఈ విధంగా అంతరంగంలో ఉండేటటువంటి శత్రువులైనటువంటి గుణాలను నిర్మూలించుకోవడానికి దైవ సంబంధమైనటువంటి గుణాలను మనలో నింపుకొని దైవం యొక్క అనుగ్రహంతో మనము ఈ గుణాలను ఎదుర్కొనేటటువంటి శక్తిని పొంది తరించేటటువంటి ప్రయత్నం అయితే చేద్దాం ఆ యొక్క భగవంతుని అనుగ్రహము చేత. స్వస్తి. సర్వే జనా సుఖినో భవంతు. ఓం నమో వీరబ్రహ్మ యోగీంద్రాయ నమః. ఓం శాంతి శాంతి శాంతి.